ఈరోజు మనం mahabharatam adi parvam నుండి కచ దేవయానుల కథను గురించి తెలుసుకుందాం. జన్మేజయుడు వైశంపాయనుని, బ్రాహ్మణోత్తమ, మా వంశంలో పూర్వం పుట్టిన యయాతి బ్రహ్మ నుండి 10వవాడు కదా. అతడు బ్రాహ్మణ స్త్రీ అయిన Shukracharya ని కూతురు దేవయానిని ఎలా వివాహం చేసుకున్నాడు? ఇది ఎలా తటస్థించింది? మీరు దయచేసి ఆ వృత్తాంతాన్ని నాకు చెప్పండి అని అడిగాడు. వైశంపాయనుడు ఇలా చెప్పసాగాడు. జన్మేజయ, నీ పూర్వజుడైన యయాతి Shukracharya వృషపర్వుల కుమార్తెలను ఎలా వివాహం చేసుకున్నాడో చెప్తాను విను. ఆ రోజులలో త్రిలోకాధిపత్యం పొందటానికి దేవతలు, అసురులు పరస్పరం యుద్ధాలు చేస్తుండేవారు. దేవతలు అంగిరసుడైన Brihaspathi ని, అసురులు భార్గవుడైన Shukracharya ని తమ గురువులుగా ఎన్నుకున్నారు. ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా పరస్పరం వైరం పెంచుకున్నారు. యుద్ధాలలో చనిపోయిన రాక్షస వీరులను Shukracharya తన విద్యాబలం వలన బ్రతికిస్తూ ఉండేవాడు. కానీ చనిపోయిన దేవవీరులను Brihaspathi బ్రతికించలేకపోయేవాడు. మృత సంజీవనీ విద్య Shukracharya నికి తెలుసు, Brihaspathi కి తెలియదు. అందువల్ల దేవతలకు చాలా దుఃఖం కలిగింది. దేవతలందరూ ఆలోచించి Brihaspathi పెద్ద కొడుకైన కచుని దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీరే మాకు దిక్కు, మాకు ఈ సహాయం చేసి పెట్టండి. మిక్కిలి తేజస్సు కలిగిన ఆ బ్రాహ్మణుడు Shukracharya ని వద్ద గల సంజీవనీ విద్యను మీరు సత్వరమే సాధించండి. మీకు యజ్ఞంలో భాగం కల్పిస్తాము. Shukracharya ఇప్పుడు వృషపర్వుని వద్ద ఉంటున్నాడు అని ప్రార్థించారు. దేవతల ప్రార్థనను అంగీకరించి కచుడు Shukracharya ని వద్దకు వెళ్ళి, గురుత్తమా, నేను మహర్షి అంగురుని మనుమన్ని, దేవగురువైన Brihaspathi కుమారుణ్ణి. నన్ను కచుడు అంటారు. నన్ను శిష్యునిగా స్వీకరించండి. నేను 1000 ఏండ్లు మీ వద్ద బ్రహ్మచారిగా ఉంటాను, అనుమతించండి అని వేడుకున్నాడు. అంతట Shukracharya, నాయనా, స్వాగతం, నీ మాటను మన్నిస్తున్నాను. నీవు నాకు పూజ్యుడవు. నిన్ను నేను సత్కరించి Brihaspathi ని సత్కరించినట్లుగానే భావిస్తాను అన్నాడు. కచుడు Shukracharya ని అనుమతితో బ్రహ్మచర్యం స్వీకరించి అతని అనుగ్రహం పొందడమే కాకుండా గురుపుత్రి అయిన దేవయాన్ని కూడా సంతుష్టపరచసాగాడు. ఇలా 500 ఏళ్లు గడిచాక రాక్షసులకు కచుని అభిప్రాయం ఏమిటో తెలిసి వచ్చింది. వారికి కోపం వచ్చింది. Brihaspathi మీద ఉండే కోపం వల్లను, సంజీవనీ విద్యను రక్షించుకోవాలనే ఉద్దేశం వల్లను గోవులను మేపడానికి అడవికి వెళ్ళిన కచుణ్ణి చంపి ముక్కలు ముక్కలుగా ఖండించి తోడేళ్లకు పడేశారు. గోవులు ఒంటరిగా తిరిగి వచ్చాయి. ఇది గమనించిన devayani తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, మీరు అగ్నికృత్యాలు నిర్వర్తించారు. సూర్యాస్తమయమైంది. గోవులు ఒంటరిగా తిరిగి వచ్చాయి. కచుడెందుకు ఇంకా రాలేదు? అతడు చనిపోయి ఉంటాడేమో, లేదా ఎవరైనా చంపేశారేమో. నేను ఒట్టిపెట్టి మరీ చెప్తున్నాను, కచుడు లేనిదే నేను జీవించలేను అన్నది. Shukracharya, అయ్యో, నీకెందుకింత కంగారు? నేను అతన్ని రప్పిస్తాను అని చెప్పి సంజీవనీ విద్యను ప్రయోగించి, కచుడా రానాయనా అని పిలిచాడు. కచుని అంగాంగాలు తోడేళ్ల శరీరాలను చీల్చుకొని బయటికి వచ్చాయి. అతడు జీవితుడై Shukracharya ని సముఖానికి వచ్చాడు. devayani అడుగగా జరిగినదంతా చెప్పాడు.
ఇలాగే రాక్షసులు చంపితే కచుని రెండవసారి కూడా Shukracharya బ్రతికించాడు. మూడవసారి రాక్షసులు కొత్త యుక్తిని పన్నారు. వారు కచుణ్ణి చంపి శరీరాన్ని కాల్చివేసి ఆ బూడిదను మద్యంలో కలిపి Shukracharya ని చేత త్రాగించారు. devayani తండ్రితో, తండ్రి, కచుడు పువ్వులు తేవడానికి అడవికి వెళ్ళి ఇంతవరకు తిరిగి రాలేదు. మళ్ళీ రాక్షసులు అతన్ని చంపివేయలేదు కదా. నేను అతడి లేనిదే జీవించలేను, ఇది నిజమన్నది. Shukracharya, బిడ్డా, నేనేమి చేయను? వారి మాటిమాటికి కచుణ్ణి చంపుతున్నారు అన్నాడు. devayani పట్టుపట్టడంతో చేసేదేమీ లేక అతడు సంజీవనీ విద్యను ప్రయోగించి కచుణ్ణి పిలిచాడు. కచుడు భీతితో అతని పొట్టలో నుండే మెల్లమెల్లగా తన స్థితిని చెప్పాడు. Shukracharya, నాయనా, నీ సంకల్పం సిద్ధించింది. devayani నీ సేవలకు ఆనందించింది. నీవు ఇంద్రుడివైతే కాదు గదా. నీకు సంజీవనీ విద్యను ఇస్తాను, పరిగ్రహించు. నా ఉదరంలో ఇంతవరకు బ్రతికియున్న నీవు బ్రాహ్మణుడవే, కానీ ఇంద్రుడవు కావు. ఈ విద్యను స్వీకరించి నీవు నా పొట్టను చీల్చుకొని బయటపడు. నా కడుపులో ఉన్నావు కాబట్టి కొడుకుతో సమానం. బయటికి వచ్చి తండ్రి వలె నన్ను తిరిగి బ్రతికించు అన్నాడు. Shukracharya చెప్పినట్లుగానే చేసి కచుడు అతనికి నమస్కరించి, అమృతధార వంటి సంజీవనీ విద్యను నాకిచ్చిన మీరే నా తల్లిదండ్రులు. నేను మీకు కృతజ్ఞుణ్ణి. రాక్షసులు బ్రాహ్మణ కుమారుడైన కచుణ్ణి తనకు మద్యంలో కలిపి మోసంతో తాగించినందువలనే తాను వివేకం కోల్పోయానని గుర్తించిన Shukracharya ఉనకు చాలా కోపం వచ్చింది. ఈనాడు మొదలుకొని మద్యపానం చేసిన బ్రాహ్మణుడు ధర్మభ్రష్టుడవుతాడని, ఇహపరలోకాలకు రెండింటికీ చెడతాడని ప్రకటించాడు. బ్రాహ్మణులు, దేవతలు, మానవులు అందరూ కూడా తాను ఈ రోజు నుండి బ్రాహ్మణులకు చేసిన ఈ ధర్మ మర్యాద గుర్తించాలని హెచ్చరించాడు. కచుడు సంజీవనీ విద్యను పొందాక 1000 సంవత్సరాలు పూర్తి అయ్యే వరకు Shukracharya ని వద్దనే ఉన్నాడు. సమయం పూర్తి కాగానే Shukracharya అతనికి స్వర్గానికి వెళ్ళడానికి అనుమతినిచ్చాడు. కచుడు బయలుదేరినప్పుడు devayani అతని వద్దకు వచ్చి, ఋషికుమారా, నీవు సదాచారం, కులీనత, విద్యా తపస్సు, జితేంద్రియత్వం కలిగిన ఆదర్శమూర్తివి. నీ తండ్రి నా తండ్రిలాగే పూజ్యుడు. నీవు గురువు యొక్క ఆశ్రమంలో ఉన్నప్పుడు నేను నిన్ను ఎలా చూశానో చెప్పనవసరం లేదు కదా. నీ విద్యాభ్యాసం పూర్తి అయింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ దాసిని, నన్ను శాస్త్రోక్తంగా వివాహం చేసుకో అన్నది. వెంటనే కచుడు, సోదరి, పూజ్యుడైన Shukracharya నీకు ఎలా తండ్రియో నాకు అలాగే తండ్రి. నీవు నాకు పూజ్యురాలవు. నీ తండ్రి శరీరం నుండి నీవు వచ్చినట్లుగానే నేను వచ్చాను. కనుక నీవు నాకు సోదరివి. నీ వాత్సల్యపూర్ణమైన నీడలో నేను ఎంతో ఆనందంగా ఇక్కడ గడిపాను. నాకు ఇంటికి వెళ్ళడానికి అనుమతినివ్వు. నన్ను ఆశీర్వదించు. నన్ను అప్పుడప్పుడు పవిత్ర భావంతో తలుచుకో. గురుదేవులను జాగ్రత్తగా సేవించుకో అని మృదువుగా పలికాడు. devayani కోపంతో, నేను నిన్ను ప్రేమభిక్ష అడిగాను. నీవు ధర్మమని తలచిన నీ పని నెరవేర్చుకోవడం కోసం నన్ను తిరస్కరిస్తున్నావు. కనుక నీకు సంజీవనీ విద్య పనిచేయదు అని శపించింది. కచుడు, సోదరి, నిన్ను గురుపుత్రివి అనే కారణంగానే తిరస్కరించాను. కానీ వేరే ఏ దోషమూ చూచి కాదు. గురుదేవులు కూడా ఈ విషయంలో నన్ను ఏమీ శాసించలేదు. నీవు కావాలనుకుంటే శాపమివ్వు. కానీ నేను ఋషిధర్మాన్ని గురించి చెప్పాను.
నేను శాపం పొందదగిన వాడిని కాను. నీవు ధర్మానుసారంగా ప్రవర్తించక కామవశవర్తినివై నాకు శాపమిచ్చావు. నీ కోరిక ఎన్నటికీ తీరదు. బ్రాహ్మణుడెవరూ నిన్ను వివాహమాడడు. నాకు విద్య సిద్ధించకపోయినా నష్టమేమీ లేదు. నేను నేర్పిన వానికి సిద్ధిస్తుంది అని చెప్పి కచుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేవతలు కచుణ్ణి Brihaspathi ని కొనియాడారు. కచునికి హవిర్భాగం కల్పించారు. యశస్వి కమ్మని వరమిచ్చారు.